జై శ్రీరామ్. నేను మీ నాగరాజు ULISETTI. ఈరోజు నా టాపిక్ ఏంటంటే, కొబ్బరికాయని ఎందుకు కొడతారు, కొబ్బరికాయ కొట్టే సాంప్రదాయం ఎప్పుడు ఎలా ప్రారంభమైంది అనే విషయాన్ని మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఇంట్లో పూజ చేసినా గుడికి వెళ్ళినా కొబ్బరికాయ కొట్టడం ఆచారం. చాలామంది ఈ సాంప్రదాయాన్ని పాటిస్తుంటారు. అసలు కొబ్బరికాయ హిందువులకు మాత్రమే ఎందుకు ప్రత్యేకం? కొబ్బరికాయను ఎందుకు పగల కొడతారు? కొబ్బరికాయ సంస్కృతంలో దేవుడికి ప్రతిరూపం. కొబ్బరికాయను శ్రీఫలం అని కూడా పిలుస్తారు. శ్రీఫలం అంటే దేవుడు ఫలం అని అర్థం. హిందూ సాంప్రదాయంలో కొబ్బరికాయను మనిషి తలకు ప్రతీకగా భావిస్తారు. కొబ్బరికాయ పైన ఉండే పీచు మనిషి జుట్టు, గుండ్రటి ఆకారం మనిషి ముఖం. కొబ్బరికాయ లోపల ఉండే నీళ్లు రక్తం, గుజ్జు లేదా కొబ్బరి మనసును సూచిస్తాయి. కొబ్బరికాయ వెనక భాగంలో ఉండే మూడు కన్నులకు చాలా మంచి అర్థం ఉంది. ముక్కంటిగా పిలువబడే శివుడి మూడు కన్నులను ఆ మూడు గుర్తులు సూచిస్తాయి. పూర్వకాలంలో చాలామంది చాలా సందర్భాలలో నరబలి ఇచ్చేవాళ్ళు. అంటే దేవుడికి మనుషులను బలిగా ఇచ్చేవాళ్ళు. ఈ సాంప్రదాయానికి స్వస్తి చెప్పడానికే ఆధ్యాత్మిక గురు ఆదిశంకర నరబలికి బదులుగా కొబ్బరికాయను దేవుడికి సమర్పించండని ఈ సాంప్రదాయాన్ని ప్రారంభించారు. కొబ్బరికాయ పగలగొట్టడం వెనక అంతరార్థం ఉంది. ఇలా టెంకాయను పగలగొడితే మనుషుల అహం తొలగిపోతుందని, అలాగే చాలా స్వచ్ఛంగా ఉండాలని సూచిస్తుంది. దాంతోపాటు తమ కోరికలు తీర్చిన దేవుడికి మొక్కుగా కొబ్బరికాయని సమర్పిస్తారు భక్తులు. మీకు అర్థమైంది కదూ, కొబ్బరికాయని ఎందుకు కొడతారనేది మీరు కూడా తెలుసుకున్నారని భావిస్తున్నాను. మీకు నచ్చితే కొబ్బరికాయ కొట్టడానికి ఉన్న సాంప్రదాయాన్ని మరో నలుగురికి షేర్ చేస్తారని భావిస్తూ ధన్యవాదాలు.